Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు వడియాలు ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే ఇవి కూర వడియాలండి, మామూలుగా స్నాక్లో తినే వడియాలు కాదు, నంజు వడియాలు కాదు. ఇవేంటంటే ఇలా చేసి పెట్టుకుంటే మనకి 2-3 ఇయర్స్ అయినా స్టోర్ ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా అలానే ఉంటాయి, ఇప్పుడే పట్టిన వాటిలాగా. ఇప్పుడు దీని ప్రిపరేషను మన వీడియోలో చూసేద్దాం. ఇలా జిప్ లాక్ కవర్లో వేసుకుంటే కంఫర్ట్గా ఉంటాయి. చూసారా, నేను ఇప్పుడు 3 బౌల్స్ తీసుకున్నాను. అంటే 3 రకాలైనటువంటి పప్పులు తీసుకుంటున్నానండి. మినపప్పు గుండ్లు కానీ పప్పు కానీ తీసుకోవచ్చు. 2 గ్లాసెస్ తీసుకుంటున్నానండి నేను. మళ్ళీ హాఫ్ గ్లాస్ కూడా వేసాను కదా. 2 గ్లాసెస్కి ఒక గ్లాస్ పెసరపప్పు, పచ్చి పెసరపప్పు, ఒక గ్లాసు అలసింద పప్పు తీసుకుంటున్నానండి, అంటే బొబ్బరి పప్పు. వీటిని ఓవర్ నైట్ నాననివ్వాలి మనం. ఇవి ఎప్పుడైనా కూడా కొత్త పప్పు తీసుకోవాలండి, పాతది అంత జిగురు ఉండదు. చూసారా, కొత్త అయితే బాగుంటాయి అన్నట్టు. బొబ్బరి పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను కదా. వీటన్నిటిని నీట్గా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకుందాము. మీరు ఎప్పుడైనా పప్పులు ఇలా స్టోర్ చేసుకుంటే బాటిల్స్లో పురుగు అనేది పట్టదండి. మీరు 1 ఇయర్ అయినా, నేను అంతకుముందు ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, దీని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటుందండి. ఇలా నానబెట్టేసుకొని ఎప్పుడైనా ఇది మొత్తం మునిగే వరకు పోయాలండి వాటరు, అప్పుడే మనకి కంఫర్ట్గా నానతాయి. నానబెట్టుకునేటప్పుడు కూడా కొంచెము పెద్ద వాటిల్లో నానబెట్టుకోవాలి, కంఫర్ట్గా అంటే ఫ్రీగా ఉండేటట్టుగా. చిన్న వాటిల్లో నానబెట్టుకుంటే అంత మంచిగా నానవండి. చూసారా, నానిపోయినవి కూడా మనం నెక్స్ట్ డే చూసుకుంటే. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా వాష్ చేసేసుకొని గ్రైండర్ వేసుకుందాం మనం. ఎప్పుడైనా మంచినీళ్ళతోనే నానబెట్టుకోవాలండి, నేను చాలాసార్లు చెప్తూనే ఉంటాను. సరిగ్గా వాష్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసేసుకుందాం వీటన్నిటిని. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అచ్చం మినపప్పుతోనైనా పట్టుకోవచ్చండి. పప్పు ఎప్పుడైనా ఇలా వడగట్టుకుంటే ఏంటంటే మనకి వాటర్ తడి ఉండకూడదు కదండి, కొంచెం పిండి గట్టిగా ఉండాలి కాబట్టి ఇలా వడగట్టుకుంటే మినపప్పు వడగట్టాల్సిన అవసరం లేదండి. ఇలా గ్రైండర్లో ఫస్ట్ మినపప్పు వేసి ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత అప్పుడు పెసరపప్పు, అలసంద పప్పు వేసుకుందాం. చూసారా, మనం ఎదిగిపోయింది, మన పప్పు రెడీ అయిపోయిందండి. దీనిలో ఇప్పుడు కొంచెం చిటికెడు అంటే కలర్ కోసము హెల్త్ కోసం పసుపు వేసుకుందాం. నెక్స్ట్ సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి వేసి ఈ గ్రైండర్లోనే వేసి ఇలా తిప్పితే ఏంటంటే మొత్తం మిక్స్ అవుతుంది, ఈవెన్గా కలుస్తుంది అన్నట్టు. దీనికి ఇప్పుడు వడియాల్లో మనము గుమ్మడి తురుము వేస్తామండి. గుమ్మడికాయ కట్ చేసేసుకొని ఆ గింజలన్నీ తీసేసి ఇలా పీసెస్ తీసుకొని తురుమాలండి. తురిమిన తర్వాత డైరెక్ట్గా ఇలా పొరపాటును కూడా వేయకూడదండి, ఒక క్లాత్లో స్ట్రైన్ చేసుకోవాలి. చూసారా, క్లాత్లు వేసేసుకొని మనము టైట్ చేసేసి చూసారా, వెయిట్కి అది కూడా పడిపోతుంది స్ట్రైనర్ కూడా. ఇప్పుడు మనం అలా కాదండి, 2 హ్యాండ్స్తో స్క్వీజ్ చేస్తే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా వాటర్ వచ్చేస్తుందండి. అలా వేసిన తర్వాత ఇలా 2 హ్యాండ్స్ స్క్వీజ్ చేయాలండి, గట్టిగా టైట్గా చేస్తే చూసారా ఎంత బాగా వచ్చేస్తుంది వాటర్. వాటర్ అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. సమ్మర్ సీజన్ తీసుకోవడం చాలా మంచిది. ఈ జ్యూస్ కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇలా తీసింది నేనేం వేస్ట్ చేయనండి, తాగేస్తాము. చూసారా ఎంత వాటర్ వచ్చేస్తుందనండి. ఈ వాటర్తో వేసుకుంటే పిండి లూజ్ అయిపోతుందండి. చూసారా చక్కగా ఇలా టైట్గా గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము పిండిలో మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి గ్రైండ్ చేశానండి. ఆ పేస్ట్ కూడా వేసేసాను దీనిలో. ఇప్పుడు గుమ్మడి పేస్ట్ కూడా వేస్తున్నాను. తురుముకోవాలి, సన్నగా తురుముకుంటే బాగుంటుంది అన్నట్టు పిండిలో కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తము మిక్స్ చేసేసుకుందాం. ఈవెన్గా మొత్తం కలిసేటట్టు మిక్స్ చేయాలండి. ఎప్పుడైనా ఇలా మొత్తం కలుపుకుంటే అంటే మొత్తం పిండి అంతా కలుస్తుంది కాబట్టి మనకు బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి, లూజ్ అయితే మనం పెట్టలేము, మరీ టైట్ అయినా కూడా గట్టిగా అయిపోతాయి. దీనిలో కొంచెం ఇప్పుడు మనము సోడా ఉప్పు కూడా వేసామండి. వీటిని ఇప్పుడు మనము డాబా పైకి వెళ్ళి కానీ లేదా ఇంట్లోనైనా కానీ కింద చాపేసి దానిపైన ఏదైనా కాటన్ క్లాత్ వేసుకుంటే బెటర్ అండి. దాన్ని ఏం చేయాలంటే తడిపి పిండాలి, టైట్గా పిండి వేసుకొని దానిపైన ఇలా పెట్టుకోవాలండి వడియాలన్నీ కూడా. ఎండలో అయితే మనకి కంఫర్ట్గా చక్కగా ఎండుతాయి, 1 డేకి ఎండిపోతాయండి. దాని తర్వాత మనం ఒలిచేసుకొని ఒక 2 డేస్ ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తారా అన్నీ ఈవెన్గా చక్కగా ఎలా పెట్టామో. మరి చిన్న చిన్నవి కూడా పెట్టకూడదండి, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే అవి మళ్ళీ వేయించుకునేటప్పటికి సెట్ అవుతాయి. ఇలా చూసారా ఈవినింగ్ కల్లా చక్కగా డ్రై అయిపోయినాయండి. మార్నింగ్ పెట్టేస్తే అలా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి మనకి, పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. దీనికి సగ్గుబియ్యం వడియాలు, రవ్వ వడియాలాగా వెనక వాటర్ చల్లాల్సింది లేదు, గలగలా సౌండ్ వచ్చేస్తుందండి. చూసారా అన్నీ ఒలిచేసాం కదా. ఒలిచేసి ఇలా ప్యాకెట్లో వేసేసుకొని మనము చక్కగా జిప్పు వేసేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 ఇయర్స్ అయినా ఉంటాయండి. నా దగ్గర ఆల్రెడీ ఇప్పుడు నేను ప్రజెంట్ వాడేవి కూడా 3 ఇయర్స్ నుంచి ఉన్నాయో వాడుతున్నాను. చూసారు ఎంత బాగున్నాయండి. ఇలా కంఫర్ట్గా ఉంటుంది అన్నట్టు మనం తీసుకోవడానికైనా ప్రిజర్వేషన్ కానీ. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.